వల్ల చెప్పవద్దు అన్నటువంటి బలహీనమైనటువంటి విషయాలను చెప్పి ఉన్న కళ్ళు రెండు ఊడబెరికేశాం. నన్ను ఎగతాళి చేస్తే సంసోను, నన్ను ఎగతాళి చేస్తే సంసోను, నన్ను ఎగతాళి చేస్తే సంసోను అని మూడు మార్లు అన్నది. నాలుగో సార్లు చెప్పేశాడు, నిజం చెప్పేశాడు. నాలుగు సార్లు కూడా అతను నిజమే చెప్పాడు. కానీ దేవుడు కాపాడుతూ వచ్చాడు. నాలుగు సార్లు కూడా అతను నిజమే చెప్పాడు, ఎంటికల గురించే చెప్పాడు. నాలుగు సార్లు కూడా ఎంటికల గురించే చెప్పాడు. నాజీరు చేయబడినటువంటి ఎంటికల గురించే చెప్పాడు. నేను పుట్టుకతో నుంచి మంగలి కత్తి నా మీద పడలేదని నిజమే చెప్పాడు సంసోను. ఎందులో ఉంది, ఎందులో ఉంది అని ఎంటికలనే ఉంది అని చెప్పి చెప్తూనే ఉంటున్నాడు. కానీ ముగింపులో చెప్పినటువంటిది ఏంటంటే, నాకు క్షౌరము చేస్తే నా బలము వెళ్ళిపోతుంది అని చెప్పాడు. నాలుగు మార్లు నిజమే చెప్పాడు. మూడు మార్లు దేవుడు తన బలము చేత కృపను చూపించాడు. కానీ నాలుగో మారు ఏమంటున్నాడు? యెహోవా నన్ను ఎడబాపెనని. దేవుడు ఎడబాపుతాడా? ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప. ఆయన ఎవరిని ఎడబాయడు దేవుడు. సంసోను అనుకున్నాడు మూర్ఖమైన ఆలోచనతోటి దేవుడు నన్ను ఎడబాపేనని అనుకున్నాడు. నీ బుద్ధి ఉన్న పని నువ్వు చేసుకుంటూ పోతే నేను ఎడబాయకుంటే ఏం చేస్తాడు? ముద్దాడతాడా నా కుమారుడా? ఆమె ఒడిలో పడుకున్నావు, ఆమె తొడ మీద పడుకున్నావు, నీ బలహీనతలన్నీ చెప్పినావు, నీ బలాన్ని పోగొట్టుకున్నావు, చాలా గొప్ప పని చేసినావు నాయన అని చెప్పి ముద్దాడతాడా దేవుడు? ఆజ్ఞ అతిక్రమమే పాపము.
పాపం.
ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆదాము గారు చేసినటువంటి చిన్న పొరపాటు ఏమిటి అంటే, తినవద్దన్నటువంటి పండు తినడం వల్ల కిందికి త్రోసివేశాడు. దేవునితో ఉన్నటువంటి జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి కిందికి త్రోసివేశాడు దేవుడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. నీ బలం గురించి చెప్పవద్దని అంటే నీ బలాన్ని పరస్త్రీకి ఇవ్వడం ఏమిటి అని చెప్పి దేవుని వాక్యాన్ని తెలుసుకుంటున్నాం. ఆ ఇంకా కొన్ని వచనాలకు పోకముందు సామెతలు ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. సామెతలు ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం.
ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొనిన యెడల
ఒకడు తన ఒడిలో అగ్నిని ఉంచుకొనిన ఎడల.
వాని వస్త్రములు కాలకుండునా?
ఆ చదువుతల్లి ఆ వచనం అంతా.
ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొనిన యెడల వాని వస్త్రములు కాలకుండునా?
ఒకడు ఒకడు తన ఒడిలో అగ్నిని ఉంచుకొనిన ఎడల వాని వస్త్రములు కాలకుండునా?
ఒకడు నిప్పుల మీద నడిచిన యెడల వాని పాదములు కమలకుండునా?
నిప్పుల మీద నడిచిన ఎడల వారి పాదములు కమలకుండునా?
తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును.
తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే. చూడండి ప్రియమైనటువంటి వారు, ఇప్పుడు ఏమైంది? నాశనం అయ్యాడు. కళ్ళేమైనవి పీకేసిండు ఫిలిష్తీయులు వచ్చి. అవసరమా యోహానయ్య? అవసరమా? దేవుని వాక్యం ఏమని చెప్తుంది? వాక్య ప్రకారంగా మనం బ్రతకాలి. దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి. సంసోను బలమైనటువంటి వాడు. ఆయన మీద చాలా పాటలు ఉన్నాయి. భలే భలే సంసోను, బలమైన సంసోను. ఎట్లనైనా నెహాల్, భలే భలే సంసోను, బలమైన సంసోను. కండలు కండలు తిరిగిన గుండెల వీరుడైనా ఇప్పుడు ఏమైండు? గుడ్లు వీకిన వీరుడయ్యాడు. కారణం ఏమిటి? దేవుని మాటను గౌరవించకపోతే ఎంతటి బలవంతుడైనా బలహీనుడే అనేటటువంటి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఆరాధ్యము సామెతల ఆరాధ్యము ఇరవై ఏళ్ళు మనం చూసాము. ఒడిలో నిప్పులు పెట్టుకుంటే కాలకుండునా? ఆ దెలీలా అనేటటువంటి స్త్రీ ఒడిలో నిప్పులు పెట్టుకొని ఉంటూ ఉన్నాడు. కాలింది, కళ్ళు కూడా ఊర వెరికినవి. రెండవ అధ్యాయం సామెతలు పంతొమ్మిది వచనాన్ని చూద్దాం. సామెతలు రెండు.
దాని యొద్దకు పోవు వారిలో దాని యొద్దకు పోవు వారిలో ఎవరునూ తిరిగి రారు, జీవ మార్గములు వారికి దక్కవు.
ఆ ఆ
నా మాటలు వినిన యెడల
నా మాటలు వినిన ఎడల
నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు.
దాని యొద్దకు పోవు వారిలో ఎవరును తిరిగి రారు, జీవ మార్గములు వారికి దక్కవు.
జీవ మార్గములు నా మాటలు వినిన యెడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు.
నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తనల ననుసరించు ననుసరించుదువు.
నీతిమంతుల ప్రవర్తనల సవరి అనుసరించుదువు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు.
యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నివసించుదురు, నిలిచియుందురు.
లోపము లేని వారు దానిలో నిలిచి నిలిచియుందురు. భక్తిహీనులు దేశములో నుండకుండా నిర్మూలమగుదురు.
భక్తిహీనులు దేశంలో నుండకుండా నిర్మూలమగుదురు.
విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికి వేయబడుదురు.
విశ్వాసఘాతకులు దానిలో దానిలో నుండి పెరికి వేయబడుదురు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, పదహైదు వచనం నుంచి చదువుదాం ప్రియులారా.
వారు నడుచుకుని త్రోవలు వంకరవి, వారు కుటిల వర్తనులు.
వారు నడుచుకొను త్రోవలు వంకరని, వారు కుటిల వర్తనులు, మరియు అది జార స్త్రీ నుండి మృదువుగా మాటలాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును.
మరియు అది జార స్త్రీ నుండి మృదువుగా మాటలాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవన కాలపు ప్రియుని విడుచునది, తన దేవుని నిబంధనను మరచునది.
అట్టి స్త్రీ తన యౌవన కాలపు ప్రియుని విడిచినది, తన దేవుని నిబంధనను మరుచునది, దాని ఇల్లు మృత్యువునొద్దకు దారి తీయును.
దాని ఇల్లు మృత్యువునొద్దకు దారి తీయును. అది నడుచు త్రోవలు
ఎక్కడ తీస్తారమ్మా పరస్త్రీ ఆలోచన?
మృత్యునొద్దకు
మృత్యు. మరి ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వచ్చింది సంసోన్ పరిస్థితి? మృత్యువుకి వచ్చిందే జయం సంసోను, జయం సంసోన్ అని ఎడుతుందే?
మృత్యు దగ్గరికి.
మృత్యువు దగ్గరికి వచ్చింది. సామెతలు ఐదవ అధ్యాయానికి వెళ్దాం.
నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము,
నా కుమారుడా, నా కుమారుడా, నా జ్ఞానోపదేశం ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము, అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును.
వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును. జారస్త్రీ పెదవులు తేనె కారును, తేనె కారును, తేనె.
జార స్త్రీ పెదవుల నుండి ఏమొస్తుందంట? తేనె. భార్య దగ్గర ఏమొస్తుంది?
తిట్లు.
తిట్లు వస్తాయి. ఏం తెచ్చినావయ్యా నువ్వు? పిల్లలు ఆకలి ఉన్నారు, పిల్లలకు బడి ఫీజులు కట్టలే, ఇంట్లో సామాన్లు లేవు, పాలు లేవు, పప్పు లేదు, ఉప్పు లేదు, నూనె లేదు, కారం లేదు, ఏమిటికి ఏం లేదు, నేను ఏం వండి పెట్టాలా పిల్లలకు అని భార్య నుంచేమో గద్దింపు మాటలు వస్తాయి. భర్త అనుకుంటాడు, అయ్యో ఇంటికి వెళ్తే నాకు తేలుకుంటున్నట్లు ఉంది కదా నా భార్య దగ్గర అని బాధపడుతూ ఉంటా. కానీ సంసోన్ ఎక్కడికి వెళ్ళిండు? జార స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఆమె మాటలు ఎట్లా అనిపించిన ఆయనకు?
తేనెలా కాదు.
తేనెలా కంటే తీయగా ఉన్నాయి. ఆ తీయనితనమే ఉన్న రెండు కళ్ళు ఊడబెరగడానికి ఉపయోగపడ్డాయి. చదువుతలే అన్నమాట. కానీ
జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాట నూనె కంటే నునుపైనవి, నునుపైనవి.
జార స్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి, దాని వలన కలుగు ఫలము మోసిని పండంత చేదు, అది రెండంచుల గల కత్తి అంత పదును గలది, దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును, అది జీవ మార్గమును ఏమాత్రమును విచారింపదు, దానికి తెలియకుండానే దాని పాదములు ఎక్కడ తిరుగుతామంటమ్మా?
దాని వలన కలుగు ఫలము ముసిలి పండంత చేదు. అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. దాని నడత మరణమునకు దిగుట దారి తీయును. దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అది జీవ మార్గమును ఏ మాత్రమును విచారింపదు. దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును, ఇటు అటు తిరుగు.
ఎటు అటు తిరుగుతామంట. ఒక దగ్గర పాదం నిలవదు. ఏమే చాలా మంది తల్లులు పిల్లలు అంటారు, ఏమే పాదం ఒక దగ్గర నిలబడదా నీకు?
అని అంటుంటారు, తిడుతుంటారు తల్లిదండ్రులు. ఏమో అటు ఇటు అటు ఇటు ఒకటే తిరుగుతుంటావు, కాలు కాలిన పిల్లిలాగా అని అంటుంటారు. పెద్దలు కోపం అయితేనే పిల్లలకు బాధ, తల్లిదండ్రులు కోపం అయితే పిల్లలకు బాధ, తండ్రి బాధ బాధపడితే పిల్లలకు బాధ, ఉన్న మాట చెప్తే బాధ. కానీ అంత బలమైనటువంటి సంసోన్ని పోగొట్టుకుంటే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉండొచ్చు. మంచిగా ఉన్నటువంటి కుమారుడు పోయి గుడ్డోడు అయ్యిందంటే ఎంత సంతోషపడతారు, అప్పే తల్లిదండ్రులు బాధపడతారు. చూడండి, వాక్యం వింటున్నటువంటి నా ప్రియ చెల్లి, అక్క, తమ్ముడు, అన్న, పెద్దలు, చిన్నలు, ఎవరి బిడ్డలు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే దేవుని మాటలకు నా కుమారుడా నా జ్ఞానోపదేశం అన్న ఆలకించుము, వివేకం గల నా బోధకు చెవి యొగ్గుము.
చెవి
దేవుని మాటలకు చెవి యొగ్గితే ఆ చెడు ఆలోచనలు మనకు రావు. పదకొండు వరకు కంటిన్యూ చదువుతుంది.
పదకొండు వరకు.
ఆ ఆ
కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి.
ఆ ఆ
జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకొనుము.
పరస్త్రీ ఉండు,
జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకొనుము.
జార స్త్రీ ఉండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకొనుము, దాని ఇంటి వాకిటి దగ్గరికి వెళ్ళకము, వెళ్ళిన ఎడల.
దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన ఎడల పరులకు నీ యవన బలమును, క్రూరులకు నీ జీవితకాలమును ఇచ్చివేతువు.
ఆ చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఎల్లకు అనేదంటే ఈ కాలంలో ఉన్నటువంటి యవనస్తులు ఆనాడు ఉన్నటువంటి సంసోను ఆలోచన కలిగిన వాళ్ళు ఎంతమంది లేరు ఇప్పుడు? ఎవరైతే జార స్త్రీ ఉందనంటే దానికి అటువైపే పోతుంటారు. ఏ ఓకిలైతే దొక్కకంటే ఆ ఓకిల ముందన్నే మంచి మంచి బట్టలు వేసుకొని రయ్యా రియా రయ్యా రియా బైక్ వేసుకొని బురా బురా తిరుగుతూ ఉంటా. ఏంటంటే ఆ జార స్త్రీ నన్ను చూడాలి, ఒక చిలిపి నవ్వు నవ్వాలి, చిరునవ్వు నాతో నవ్వాలి, అప్పుడే నా జన్మం ధన్యము అని అనుకుంటాను. అనుకొని అదే చక్కర్లు కొడుతుంటారు. ఒక్కరికి చేతగాక ఇద్దరు పోతుంటారు బండి మీద, ఇద్దరికి కూడా చేతగాక ముగ్గురు ప్రయాణం అవుతూ ఉంటారు, అటువైపే అటువైపే అటువైపే. ఆమె అనుకుంటది, ఆహా నా జన్మం ధన్యకరమైంది అబ్బా, ఎంతో మంది బండ్లు ఇట్లా వస్తున్నాయి, ఎంతో మంది ముసలాయన చూస్తున్నాడు, సొరైన చూస్తున్నాడు, చిన్నపిల్లలు చూస్తున్నారు, అందరు చూస్తున్నారు, ఆహా నేను ఎంతమైన ఎంత అందమైన అమ్మాయిని నేను అని చెప్పి ఆమె సంతోషపడుతూ ఉంటుంది. కానీ ఆమె ఎక్కడికి తీసుకెళ్తుందంట?
మృత్యు.
మృత్యువుకు తీసుకెళ్తది, పాతాళానికి తీసుకొని వెళ్తది, నరకానికి తీసుకొని వెళ్తది. ఆ విషయాన్ని తెలియక పాపంలో పడేటటువంటి యవనస్తులు చాలా మంది, సంసోన్ లాగా తప్పిపోయేటటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. కాబట్టి జార స్త్రీ దగ్గర జాగ్రత్తగా ఉండమని చెప్పి దేవుని వాక్యము, దెలీలా లాంటి స్త్రీ దగ్గర నువ్వు జాగ్రత్తగా ఉండమని చెప్పి, ఆ ఓకిలి దొక్కకు, అటువైపు వెళ్ళకు, ఆ వైపు చూడకు నీవు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటే, పిల్లలైతే ఏం చేస్తారు అంటే ఎక్కడైతే చూడొద్దంటే అక్కడనే చూస్తారు. సెల్లు చూడకంటే సెల్లే చూస్తారు, ఆ ఓకిలు దొక్కకంటే ఆ ఓకిలే దొక్కుతారు, ఆ అమ్మాయిని చూడకంటే ఆ అమ్మాయినే చూస్తారు, ఆ అబ్బాయిని చూడకంటే ఆ అబ్బాయినే చూస్తారు. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ మేము ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటామని చెప్పి హ్యాపీగా లేచిపోయేటటువంటి ప్రయాణం చేసుకొని ఉంటాం. అమ్మాయి వాళ్ళు అంటారు, అబ్బాయి లేకపోయింది మీ అబ్బాయి అని చెప్పి అమ్మాయి వాళ్ళు అంటారు. అబ్బాయి వాళ్ళు అంటారు, మా పిల్లగాడు అమాయకుడు, మీ అమ్మాయి అయితే లేపుకొని పోయింది అని అంటారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లకు ప్రత్యక్షమవుతారు. ఈ తల్లిదండ్రులను ఆ తల్లిదండ్రులను తోపడబడితే పోలీస్ స్టేషన్లకు వచ్చి ప్రత్యక్షం అవుతారు. అప్పటికే ఆమె మెడలో తాళి, కాలుకు మెట్టెలు ఉంటాయి. పూలదండలు మార్చుకున్నటువంటి ఫోటోలు ఫేస్బుక్ లో, వాట్సాప్ లో, ట్విట్టర్ లో పెట్టి ఆమె గొప్ప ఘనకార్యం చేశామని చెప్పి మా పని పూర్తి చేసుకున్నామని అనుకుంటారు. పోలీసులు అడుగుతారు, సారు నీ వయసు ఎంతమ్మా అని అంటే, పద్దెనిమిది సంవత్సరాలకి ఇంకా రెండు నెలలే తక్కువ ఉంది. ఎన్ని నెలలు తక్కువమ్మా? రెండు నెలలే. పిల్లగాన్ని అడుగుతారు, నీ వయసు ఎంత అని అంటే, నాకు ఇరవై రెండు ఇరవై మూడు ఉంది. ఆ నీ వయసు పర్వాలేదు కానీ ఆరు నెలలు నువ్వు జైలు శిక్ష అనుభవించాలి ఆయన, ఇంకా ఆమె మైనర్ గా ఉంది, మేజర్ కాలేదు అని అంటే, ఇంటేనేమో ఇంటికి వస్తాడు, వినకపోతేనేమో జైలుకు పోతాడు. అవసరమా? తల్లిదండ్రులకు తెలియదా తమ పిల్లలకు పెళ్లిళ్ళు చేసేటటువంటిది? ఏ స్త్రీ అయితే బాగుంటుందో, ఏ కుటుంబం అయితే బాగుంటుందో అని తెలియదా తల్లిదండ్రులకు? తెలుసు. కానీ ఈ రయ్యా రూయ అనేటటువంటి బండి ఇప్పించింటాం మనమే. ఆ బండ్ల మీద తిరుగుతూ ఉంటాం. ఒకసారి చూడలేదనంటే మళ్ళీ ఒకసారి పోతారు. అరే చూసిందారా వెనక ఉన్నాను, ఏ లేదు మామ చూడలేదు మామ, మచ్చా చూడలేదు అని అంటే, అరే ఈసారి మళ్ళీ మామ చూసిందరా, నీ వైపే చూస్తుంది మామ అంటే నా జన్మం ధన్యమాయరా అనుకుంటాడు. ఏమనుకుంటాడు? సంసోన్లాగా నా జన్మం ధన్యమాయరా అనుకుంటాడు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నా కుమారుడా నా జ్ఞానోపదేశం ఆలకించుము, వివేకం గల నా బోధను చెవియొగ్గుము, అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును, జార స్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే నూనెపైనవి.
నూనె కంటెను నూనె పైనవి.
ఎవరి మాట అయినా ఇప్పుడు భార్య మాట అయినా జార స్త్రీ మాట అయినా? యోహానయ్య కోపమైన భార్య మాటనే విన్నారు, తేనె మాటలు అవసరం లేదు. ఆ దేవుని వాక్యమే తేనె కన్నా మధురమైంది. దేవుని వాక్యాన్ని గౌరవించాలి. కానీ పరస్త్రీ విషయంలో జాగ్రత్త మనము పడకపోతే నష్టము వాటిల్లుతుంది. ఇప్పుడు మళ్ళీ న్యాయాధిపతులకు వెళ్దాం ప్రియులారా, పదహారో అధ్యాయంకి వెళ్దాం.
న్యాయాధిపతులు పదహారో అధ్యాయానికి వెళ్దాం. ఎక్కడ వరకు ఆపినామో అక్కడ నుంచి స్టార్ట్ చేయండి దయచేసి.
ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి
ఆమె తన తొడ మీద నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి, అమ్మ ఎన్న వచ్చినంరా,
తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనుషుని పిలిపించి వాని చేత పంతొమ్మిది వాని చేత
ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడలు క్షౌరము చేయించి అతన్ని బాధించుటకు మొదలుపెట్టెను.
ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను.
అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను.
ఆమె సంసోను ఫిలిష్తీయుల నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎప్పటి అట్లు నేను బయలుదేరి విడజిమ్ముకొని కొందుననుకొనెను.
ఆమె సంసోను ఫిలిష్తీయుల నీ మీద పడుచున్నారనగా అతడు అతడు నిద్ర మేలుకొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విడజిమ్ము పొందుననుకొనెను.
అయితే యెహోవా తనను ఎడబాపెనని అతనికి తెలియలేదు.
అయితే యెహోవా తనను ఎడబాపెనని అతనికి తెలియలేదు.
అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కనులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతని బంధించిరి.
అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించి అతడు బందీ గృహంలో తిరగాలి తిరగాలి విసరు వాడాయను.
అతడు గృ బందీ గృహములో తిరగాలి విసురువాడాయెను. అయితే అతడు క్షౌరము చేయబడిన తరువాత అతని తల వెంట్రుకలు తిరిగి మలచుటకు మొదలు పెట్టెను.
అయితే అతడు క్షౌరము చేయబడిన తర్వాత అతని తల ఎంట్రుకలు తిరిగి మొలచుటకు మొదలుపెట్టెను.
ఫిలిష్తీయుల సర్దారులు దేవత మన శత్రువైన సంసోనును మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొని చెప్పుకొని తమ దేవత అయిన దాగోనుకు మహాబలి
ఫిలిష్తీయుల సర్దారులు మన దేవత మన శత్రువు అయిన సంసోనును మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొని తమ దేవతైన దాగోనుకు మహాబలి అర్పించుటకును పండుగ ఆచరించుటకును కూడుకొని జనులు సంసోనును చూచినప్పుడు మన దేశమును పాడు చేసిన వాడును మనలో అనేకులను చంపిన వాడునైనా మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొనుచు తమ దేవతను స్తుతించిరి.
పండుగ ఆచరించుకొని కూడుకొనిరి. జనులు సంసోనును చూచినప్పుడు మన దేశమును పాడు చేసిన వాడును మనలో అనేకులను చంపిన వాడునై ఉన్న మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొనుచు తన దేవతను స్తుతించిరి. వారి హృదయములు సంతోషముతో నిండి ఉండగా వారు మనము పరిహాసము చేయుటకు సంసోనును పిలి పిలిపించుదము రండని సంసోనును బందీ గృహం నుండి పిలువనంపిరి.
వారి హృదయంలో సంతోషంతో నిండి ఉండగా వారు మనము పరిహాసం చేయుటకు సంసోనును పిలిపించుదాము రండని సంసోనును బందీ గృహము నుండి పిలువనంపిరి.
వారు అతని చూచి గుడి స్తంభముల మధ్యను
వారు అతని చూచి అతని చూచి గుడి స్తంభముల మధ్యను అతన్ని నిలువబెట్టి పరిహాసము చేయగా సంసోను తన చేతి పట్టుకొని బంటుతో ఇట్లనెను, ఈ గుడికి ఆధారముగానున్న స్తంభములను నన్ను తడవనిచ్చినప్పుడు తడవనిచ్చి విడువుము, నేను వాటి మీద ఆనుకొందును.
అతని నిలువబెట్టి పరిహాసము చేయగా సంసోను తన చేతిని పట్టుకొని బంటుతో ఇట్లనెను, ఈ గుడికి ఆధారముగా నున్న స్తంభములను నన్ను తడవనిచ్చి విడువుము విడువుము, నేను వాటి మీద ఆనుకొందును. ఆ గుడి స్త్రీ పురుషులతో నిండి ఉండెను.
ఆ గుడి స్త్రీ పురుషులతో నిండి ఉండెను.
ఫిలిష్తీయుల సర్దారులందరూ అక్కడ నుండిరి.
ఫిలిష్తీయుల సర్దారులందరూ అక్కడ నుండిరి.
వారు సంసోనును ఎగతాళి చేయగా గుడి కప్పు మీద స్త్రీ పురుషుల రమారమి మూడు వేల మంది చూచుచుండిరి.
వారు సంసోను ఎగతాళి చేయగా గుడి కప్పు మీద స్త్రీ పురుషులు రమారమి మూడు వేల మంది చూచుచుండిరి.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టి మొరపెట్టి ఆ గుడికి ఆధారముగా ఉన్న రెండు మధ్య స్తంభములలో ఒకదాని కుడి చేతను ఒకదాని ఎడమ చేత పట్టుకొని నేనును ఫిలిష్తీయులను చంపుదుము చంపుదుము గాక అని చెప్పి
నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొన నిమ్మని యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభములలో ఒక దానిని కుడి చేతను ఒక దానిని ఎడమ చేతను పట్టుకొని నేనును ఫిలిష్తీయులను చనిపోదుము గాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి గుడి ఆ సర్దార్ల మీద మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను.
చనిపోదుము గాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను. మరణకాలము అతడు చంపిన వారి శవముల లెక్క జీవిత కాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువాయెను.
మరణ కాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవిత కాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువాయెను.
అప్పుడు అతని స్వదేశ జనులు అతని తండ్రి ఇంటి వారందరూ కూడి అతనిని మోసుకు వచ్చి జోర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న అతని తండ్రి అయిన మానోహ సమాధిలో అతని పాతి పెట్టిరి.
అప్పుడు అతని స్వదేశ జనులను అతని తండ్రి ఇంటి వారందరూ కూడి అతనిని మోసుకొని వచ్చి జోర్యాకును ఎష్తాయేలుకును మధ్యనున్న అతని తండ్రి అయిన మానోహ సమాధిలో అతన్ని పాతిపెట్టిరి.
అతడు ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలీయులకు అధిపతిగా నుండెను నుండెను.
అతడు ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలులకు అధిపతిగా ఉండెను నుండెను. ఎంత ఘోరం జరిగిపోయింది చూడండి. ఎంతమంది బలిపశులమయ్యాము స్త్రీ విషయంలో, అవునా? సంసోన్ అంటే బయటపడ్డాడు. మనం ఎంతమంది లోపలనే పాపం చేసి మట్టుకున్నాము, ఎంతమందిని మనం ఈ కళ్ళతో చూశాము. దేవుడు తప్పకుండా నా పాపాన్ని మీ పాపాన్ని తప్పకుండా దేవుడు గ్రహించేటటువంటి దేవుడు. కాబట్టి సంసోను గారి జీవితాన్ని మనం ఆలోచన చేస్తే దెలీలా అనేటటువంటి స్త్రీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నారు. ఈ మధ్యాహ్నం కాలమందు మనం వాక్యం విన్నటువంటి మన ఆలోచనలో, మన ఉద్దేశంలో చెడు ప్రవర్తన కలిగినటువంటి స్త్రీల దగ్గరికి, వేశ్యాల దగ్గరికి మనం వెళ్ళకూడదు. దేవుని మాటల్ని అంగీకరించి ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. అంతేగాని దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు మనం చేయవద్దు. దేవుని మాటకు వ్యతిరేకంగా మనం బ్రతకవద్దు. అప్పుడు మన బలము కూడా ఊడిపోతది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒక మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం.
వారు ఆశించిన ప్రకారం
వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డ వాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దుష్టాంతములుగా ఉన్నవి.
మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి.
జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి.
మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందుము.
మరియు వారి వలె మనం వ్యభిచరింపక ఉందుము.
వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక దినముననే ఇరవై మూడు వేల మంది కూలిరి.
వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే ఇరవై మూడు వేల మంది కూలిరి.
మన ప్రభువును శోధింపక యుందుము.
మన ప్రభువును శోధింపక యుందుము.
వారిలో కొందరు శోధించిన సర్పము వలన నశించిరి.
వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి. కాబట్టి ఇంతకు ముందు జరిగినటువంటి కథలు మనకు దృష్టాంతములుగా ఎందుకున్నవి అని అంటే అలాంటి పొరపాట్లు మనం చేయవద్దని చెప్పి గుర్తు చేస్తూ ఉంది వాక్యం. కాబట్టి నా కుమారుడా, నా మాటలకు చెవియొగ్గు. కుమార్తె అయినప్పటికీ కుమారుడైనప్పటికీ దేవుని మాటలకు చెవియొగ్గి గొప్ప వారిగా మనం ఉండాలి. చిన్న ప్రార్థన చేస్తున్నాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ వందనాలు. ఇంతవరకునైనా సంసోను దెలీల గురించి, ఫిలిష్తీయుల గురించి, సర్దార్ల గురించి మేము విన్నటువంటి మాటల్ని నాయన మా మనుగడలో, మా జీవితంలో అందులో ఉన్నటువంటి నీతిని మేము నేర్చుకొని మా జీవితంలో అవి దృష్టాంతములుగా ఉన్నాయి కాబట్టి వాటి జోలికి మేము జాగ్రత్తగా ఉండడానికి, పాపంలో పడిపోకుండా ఉండడానికి, వ్యభిచరింపకుండా ఉండ ఉండడానికి నైనా మా ఆలోచనలు, మా ఉద్దేశంలో మీకు మంచిలో ఉండలాగా సహాయం చేయండి. వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరూ, సంఘము, అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా రెండు వందల పదహైదు మంది సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వింటూ ఉండగా నాయన ఎవరి హృదయంలో ఈ వాక్యాన్ని మీరు నాటనై ఉంటున్నారు, ఎవరి హృదయంలో ఇది ఫలింపనై ఉంటున్నారో నాయన నాకు తెలియదు, మీకు మాత్రమే తెలుసు. ఎందు నిమిత్తం ఈ మాటల్ని మీరు పలికించారో మీ చిత్తమై ఉంటూ ఉన్నది నాయన. దయతో మీరు కనికరించి దెలీలా లాంటి స్త్రీని వదులుకోవడానికి నాయన మంచి మనసు, చెడు ఆలోచనలు లేకుండా మంచి మనసు, చెడ్డ స్వభావం లేకుండా మంచి ఆలోచన, దేవుని మాటలకు లోబడి జీవించే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించిన ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.
వందనాలు.